సామాన్యులు ఓట్లు ఎవరికి వేశారు, ఫలితాన్ని ఏ వైపు డిసైడ్ చేయనున్నారు అనే ప్రశ్నలతో పాటు మరొక ప్రశ్న కూడా ఇప్పుడు హాట్ టాపిక్. అవే పోస్టల్ బ్యాలెట్స్ ఎవరి తలరాతలు మార్చనున్నాయి అని. ఎన్నికల విధుల్లో పాల్గొనే ఉద్యోగులు ముందస్తుగా తమ ఓటు హక్కును వినియోగించుకోవటమే పోస్టల్ బ్యాలెట్. ఈసారి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మొత్తం 4.3 లక్షల మంది postal ballot, home voting, essential service కేటగిరీలో వచ్చేవారు ముందస్తుగా ఓటు వేశారని ఏపీ ఎన్నికల సంఘం చెప్పింది. 2019లో జరిగిన సార్వత్రిక ఎన్నికలతో పోలిస్తే ముందస్తు ఓటింగ్ 3.5 రెట్లు ఎక్కువగా నమోదవ్వటం ఇక్కడ రికార్డ్. పోస్టల్ బ్యాలెట్ వేసిన ఉద్యోగుల్లో 1.2 లక్షల మంది సచివాలయ ఉద్యోగులు, 2 లక్షల మంది ఇతర ప్రభుత్వ ఉద్యోగులు, 40,000 మంది పోలీస్ అధికారులు ఉంటే ఇంటి నుంచి ఓటు వేసిన వారి సంఖ్య 28,000. ఎసెన్షియల్ సర్వీస్ కేటగిరీలో 31,000 మంది పోస్టల్ బ్యాలెట్ ఆప్షన్ని వినియోగించుకున్నారు. ఆంధ్రప్రదేశ్లోని పోస్టల్ బ్యాలెట్ తొలి రోజునే ఉద్యోగులు కదం దొక్కటాన్ని గమనిస్తే వారు పూర్తిగా ఎటువైపు మొగ్గు చూపారనేటువంటిది నిగ్గు తేలుతోంది. కూటమికే వీరంతా జై కొట్టారనేది క్రిస్టల్ క్లియర్. ఓటుతో వైసీపీ సర్కార్కు బుద్ధి చెబుతామని ఉద్యోగులు ఎన్నో సందర్భాల్లో చెప్తూ వచ్చారు. పోస్టల్ బ్యాలెట్ ప్రారంభం రోజునే ఉద్యోగులు కదం తొక్కటం కూటమికి లాభించబోతుందన్నది అర్థమవుతోంది. ఏదో నోటి మాటగా ఎందుకు, కాస్త లెక్కలు తీసుకుని మాట్లాడుకుంటే ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా 3 రోజుల పాటు దాదాపుగా 20,000 మంది ఉద్యోగులు తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. 90% పైగా టీడీపీ కూటమికే ఓట్లు వేసినట్టు అర్థమవుతోంది. ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా 17 లక్షల మంది ఓటర్లు ఉంటే వీరిలో 20,000 మంది ఉద్యోగులు ఉన్నారు. అంటే 1.17% ఓటర్లు. వీళ్ళ కుటుంబ సభ్యులను అంటే పోస్టల్ బ్యాలెట్లో ఓటు వేసినటువంటి కుటుంబ సభ్యులను కూడా కలుపుకుంటే, ఒక్కొక్కరిని ఇద్దరు చొప్పున కలుపుకుంటే అది 4% పెరుగుతుంది. ఒక పోస్టల్ బ్యాలెట్ ద్వారానే 3% ఓట్లను ఉద్యోగులు ప్రభావితం చేయగలిగే ఛాన్స్ ఉంటే ప్రత్యక్ష ఎన్నికల్లో వినియోగించుకునే ఉద్యోగులు, ఓటు వేసే ఉద్యోగులు ఇంకెంతమందిని ప్రభావితం చేస్తారనేటువంటిది, అసలు చేయగలరా లేదా అనేటువంటిది కూడా అంచనాలకు అందని ప్రశ్న. సో పోస్టల్ బ్యాలెట్స్ మాత్రం దాదాపు 70% కూటమికి ఫేవర్గా ఉండనున్నాయి. దీనివల్ల 160 నియోజకవర్గాలకు తొలి రౌండ్ ఫలితాల్లో కూటమి ఆధిక్యం కనబరిచే ఛాన్స్ ఎక్కువగా ఉంది. ఎందుకు ఉద్యోగులు జగన్ సర్కారుకు వ్యతిరేకంగా ఉన్నారనే విషయాన్ని రాబట్టేందుకు ప్రయత్నిస్తే రకరకాల కారణాలు ఉద్యోగులు చెప్పినప్పటికీ మరి కొత్తగా ఎన్నికయ్యే ప్రభుత్వం వాళ్ళ సమస్యలు తీర్చేస్తుందా, వాళ్లకు హామీలు ఇస్తుందా అనే క్వశ్చన్స్కు మాత్రం ఎంప్లాయీస్ సరైన సమాధానాలు మాత్రం చెప్పలేదు. ఏది ఏమైనప్పటికీ వైసీపీ సర్కార్ గద్దె దిగాల్సిందే అనే పంతం క్లియర్గా ఎంప్లాయీస్లో కనిపించింది. అయితే ఒక ముఖ్య విషయాన్ని మాత్రం తప్పకుండా పరిగణించాలి. సామాన్య ఓటర్ల పల్స్కు ఉద్యోగుల పల్స్కు పోలిక తీసుకోవటం అనవసరం అని కొట్టిపారేయలేము, కానీ తీసిపారేయలేము. ఎందుకంటే పోస్టల్ బ్యాలెట్స్ 1%కి సమానం అయినప్పటికీ గెలుపోటములను డిసైడ్ చేయటం ఆ 1%కి కొన్నిసార్లు సాధ్యం కనుక.